ఆయన రహస్య జీవితం అది. ఎక్కడో అడవులలో, కొండలలో గొర్రెలను మేపుతూ ఉన్నప్పుడు ఒక సింహం వచ్చింది, ఆయన చంపేశాడు. బహుశా ఆయన చెప్పింటే ఎవరు నమ్మి ఉండరేమో. అప్పట్లో ఇప్పట్లాగా కెమెరాలు లేవు, వెంటనే దాన్ని రికార్డ్ చేసి యూట్యూబ్లోనో సోషల్ మీడియాలోనో అప్లోడ్ చేయడానికి, లేకపోతే మీడియా వారు దాన్ని టెలికాస్ట్ చేయడానికి. ఆయన రహస్య జీవితంలో పొందినటువంటి విజయం ఆయన బహిరంగంగా కూడా గొల్యాతును జయించడానికి సహాయపడింది. నీ రహస్య జీవితంలో నీవు ఓడిపోయేటట్లు సైతాను చేస్తాడు. అయితే నీ రహస్య జీవితంలో, అంటే ఎవరికీ కనిపించని నీ జీవితంలో నీవు దేవుని చిత్త ప్రకారం దేవునికి నమ్మకంగా జీవిస్తే ఒకరోజు వస్తుంది, దేవుడే గొల్యాతును తీసుకొని వస్తాడు. అందరికీ కనిపించే విధంగా. ఇశ్రాయేలు దేశమే కాదు, ఫిలిష్తీయులు ఇంకా చుట్టుప్రక్కల ఉన్నటువంటి దేశస్థులు కూడా దావీదు గొల్యాతును ఎలా చంపాడో విన్నారు. కాబట్టి నీ రహస్య జీవితంలో నీవు సాతాను తీసుకుని వచ్చేటువంటి సింహములను చంపగలిగితే, రాజీ పడకుండా నీవు విజయవంతమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉంటే, దేవుడు పబ్లిక్లో కూడా, బహిరంగంగా కూడా నీకు విజయాన్ని ఇస్తాడు. చాలామంది విశ్వాసులు అలా కాదు, వ్యక్తిగత జీవితంలో పాపంలో బ్రతుకుతూ ఉంటారు. అయితే బహిరంగంగా దేవుడు నాకు కార్యం చేయాలి, నాకు పెళ్ళైపోవాలి, పిల్లలు పుట్టేయాలి, ఉద్యోగం వచ్చేయాలి, ప్రమోషన్ వచ్చేయాలి, నేను పెద్ద ఇల్లు కట్టుకోవాలి, గొప్ప కారు కొనుక్కోవాలి. ఎందుకంటే ఇవన్నీ మనుషులకు కనిపిస్తాయి. ఇవన్నీ అంటే మనుషులకు కనిపించేటువంటి అద్భుతం దేవుడు నీ జీవితంలో చేయాలంటే నీ రహస్య జీవితంలో నీవు దేవునికి నమ్మకంగా జీవించాలి. దావీదు సింహాన్ని చీల్చగలిగాడు. ఆ అనుభవం గొల్యాతును జయించడానికి, ఇశ్రాయేలు దేశానికి రాజుగా చేయబడ్డానికి అది ఆయనకు సహాయపడింది. కాబట్టి నీవు దేవుని చిత్త ప్రకారం జీవించాలి. అందుకే యేసు ప్రభువుల వారు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఆ కొండ మీద ప్రసంగాన్ని ఆయన కన్క్లూడ్ చేస్తూ అంటూ ఉన్నారు 21వ వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశిస్తాడు.